హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ ట్రై చేశాను. bread అప్పుడు మా హస్బెండ్కి బాగాలేనప్పుడు తెచ్చారనమాట. అండ్ అవి ఫోర్ మిగిలాయి. ఏం చేయాలి అనేసి నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది. దీన్ని స్వీట్ లాగా చేసేద్దామని డీప్ ఫ్రై చేశాను. చిన్నగా రౌండ్ షేప్లో మంచిగా ఒక గ్లాస్తో తీసుకొని రౌండ్ షేప్లో తీసుకొని దాన్ని రెండు భాగాలుగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఏ కప్పుతో నేను ఒక కప్ షుగర్ తీసుకున్నాను. ఆ కప్పుతో షుగర్ తీసుకొని దాన్ని కొంచెం జిగురు పాకం వచ్చేదాకా పట్టేసుకొని ఈ bread ముక్కలు ఫ్రై అయిన bread ముక్కలు ఆ పాకంలో వేసేసి ఒక 1 మినిట్ ఉంచేసి తీసేసుకున్న తర్వాత ఒక కప్పు పాలు తీసుకున్నానండి. పాలు ఏంటంటే మన కాచి చల్లార్చినవి ఉంటాయి కదా, గోరువెచ్చటి ఆ పాలు తీసుకున్నాను. ఆ పాలల్లో ఒక ప్యాకెట్ పాల పొడి వేసుకున్నాను. అండ్ షుగర్ సిరప్లో కొంచెం ఒక యాలక్కాయ 1-2 యాలక్కాయలు దంచేసేసుకొని మంచిగా పాలు పాల పొడి మిక్సింగ్ చేసింది ఉంది కదా, దాన్ని అందులో వేసేసుకొని మిక్స్ చేశాను. బాగా దగ్గరికి అవ్వాలండి. అండ్ కొంతమంది వీడియోస్ చూశాను నేను. అండ్ బాగా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉన్నప్పుడు తీసారనమాట. నేను కొంచెం లూజ్లో ఉన్నప్పుడే తీసేసి దాంట్లో పెట్టి వెరైటీగా ట్రై చేశాను ఎలా ఉంటుందని. కానీ నాకు చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. అసలు ఈ స్వీట్ తిని మా వాళ్ళు అబ్బా ఇంకా ఎక్కువ చేస్తే బాగుండేది కదా, నాకు సరిపోలేదు సరిపోలేదు అన్నారు మా హస్బెండ్, మా మరిది. పాపం మా అత్తయ్య లేదు, ఊరెళ్ళింది. అండ్ ఇవాళ వచ్చిద్ది అన్నమాట. ఆంధ్ర ప్రతి నెల ఫంక్షన్కి వస్తుంది. ఇగో ఇట్లా థిక్నెస్ వచ్చేదాకా చూసుకొని వాటి మధ్యలో నేను వేసుకొని తర్వాత వాటిని ఒకటి తర్వాత ఒకటిగా ప్లేట్లో సర్దుకున్న తర్వాత కూడా పెడితే చాలా బాగా వచ్చింది. దాని టేస్ట్ ఒక లెవెల్లో ఉందండి. నిజంగా ఇది బేకరీలో రెడీ చేసావా, నువ్వు చేసావా అని మా ఆయన ఉండడు కదా, నేను వీడియో చేసేటప్పుడు ఎప్పుడు ఉండడు. ఆయన మార్నింగ్ వెళ్తే మళ్ళీ ఎప్పటికో వస్తాడు. నా వర్క్లో నేను ఉంటాను. అండ్ తినే టైంకి వస్తాడు అన్నమాట. తినేటప్పుడు అంటాడు, ఇది నిజంగా నువ్వు చేసావా, లేకపోతే బేకరీ నుంచి తెప్పించి నాకు ఏమైనా చెప్తున్నావా అని అన్నాడు. కానీ మా మరిది ఉంటాడు అన్నమాట. ఆయన ఒక్కోసారి వీడియోస్ తీస్తాడు. అండ్ వదినే చేసింది అని చెప్పాడు. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.